ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
అందరికీ నమస్తే అండి. మనకి ఎవరైనా వ్యక్తులు నచ్చకపోతే మన చేతిలో అధికారం ఉన్నప్పుడు ఎదురు వ్యక్తుల్ని అరెస్ట్ చేపించి వాళ్ళ చేత పోలీసుల చేత కొట్టించడం రాజకీయాల్లో సాధారణంగా జరుగుతూ ఉంటుంది. దాన్నే కక్ష సాధింపు లేదా కసి తీర్చుకోవడం ఏదో రకరకాల పేర్లు పెడతారు. సో గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇలా కొట్టించడాలు ఎక్కువగా జరిగాయి. అయితే దీనిలో కూడా ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అలా కొట్టుతున్నప్పుడు వీడియో కాల్లో చూడడం లేదా సీసీటీవీ కెమెరాల్లో చూడడం, తన ప్రత్యర్థులు ఆ మానసిక శారీరక క్షోభను అనుభవిస్తున్నప్పుడు వీళ్ళు వీడియో కాల్లో చూసేవాళ్ళంట, సీసీటీవీ ఫుటేజ్లో చూసేవాళ్ళంట. ఇవి కొత్త కొత్త సంఘటనలు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు. 2021 మే 7వ తేదీన ఆయన, మే 21 అనుకుంటా, 2021 మే 21 ఇప్పుడు ఆయన్ను అప్పట్లో సిఐడి వాళ్ళు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఆయన్ను కస్టడీలోకి తీసుకొని ఆ రోజు నైట్ విపరీతంగా కొట్టారు. ఆయన్ను కర్రలతోనూ రబ్బర్ బెల్ట్తోనూ దేనితోనూ కొట్టారు. అది అప్పట్లోనే వీడియో కాల్ ఒకటి చూపిస్తే పైన ఉన్నవాళ్ళు దాన్ని వీడియో కాల్లో చూసి ఆనందం పొందారు అనేది రఘురామకృష్ణరాజు గారు అప్పట్లోనే ఆరోపణ చేశారు. జగన్మోహన్ నన్ను కొడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వీడియో కాల్లో చూసి ఆనందించారు అని. అప్పట్లో అది బాగా సంచలనమైంది. సో అందులో వాస్తవం ఏమిటి అనేది బయటకు వస్తాయి. ఆల్రెడీ సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. రఘురామకృష్ణరాజు గారు కూడా కొన్ని ఆధారాలు చెప్తున్నారు. కొన్ని ఈ విజయ్ పాల్ గారికి ఇప్పుడు విచారణలో కొన్ని విషయాలు అయితే బయటకు వస్తాయి. కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఇదే సందర్భంలో దీనికి లింక్గా ఉన్న మరో విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న అసెంబ్లీలో చెప్పారు. ఆయన్ను 2023 సెప్టెంబర్ నెలలో అరెస్ట్ చేశారు చంద్రబాబు గారిని. అరెస్ట్ చేస్తే కోర్టు ఆయనకు రిమాండ్ విధించడంతో ఆయన్ను రాజమండ్రి జైల్లో పెట్టారు. సాధారణంగా జైల్లో సీసీ కెమెరాలు ఉండవు, లోపల రిమాండ్ ఖైదీలు ఉన్న సెల్స్లో సీసీ కెమెరాలు ఉండవు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాత్రం ఆయన హై ప్రొఫైల్ పర్సన్ కాబట్టి ఆయన ఉన్న రూమ్లో సీసీ కెమెరాలు పెట్టారంట. సో ఆ చంద్రబాబు నాయుడు గారి ఎక్స్ప్రెషన్స్ చూడడానికి ఆ సీసీ కెమెరాల యాక్సెస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇచ్చారంట. అది సాక్షాత్తు చంద్రబాబు గారు చేసిన ఆరోపణ. అది చంద్రబాబు గారు అసెంబ్లీలో మాట్లాడిన సందర్భంలో రఘురామకృష్ణరాజు గారిని డిప్యూటీ స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టిన సందర్భంలో చంద్రబాబు గారు చేసిన కామెంట్ ఇది. నన్ను అక్రమంగా జైల్లో పెట్టారు, జైల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి దాని యాక్సెస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఆయన లైవ్లో చూసేవాళ్ళు, నా ఎక్స్ప్రెషన్స్, నేను ఎలా ఉన్నాను, నేను ఏం చేస్తున్నాను మొత్తం ఆయన కనిపెట్టేవాడు, ఆయనకు అలా యాక్సెస్ ఇచ్చారు, అంత పైశాచిక ఆనందం పొందాడు ఆయన అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు, విమర్శించారు.
ఇదే తరహా విమర్శ విడదల రజనీ గారి మీద కూడా వచ్చింది ఒకటి. 2 రోజుల కిందట ఆమె మీద పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. అప్పట్లో ఐటీడీపీ కార్యకర్తలను కొంతమందిని చిలకలూరిపేట పోలీస్ స్టేషన్లో పిలిపించి వాళ్ళని కొడుతుంటే ఆ కొడుతున్న వీడియోస్ తీసి మంత్రి రజనీ గారికి చూపించేవాళ్ళు. ఆమె పోలీసుల్ని మరింత ఎంకరేజ్ చేశారు కొట్టమని. సో మమ్మల్ని రజనీ గారి ప్రోద్బలంతోనే, ఆమె టీం ప్రోద్బలంతోనే మమ్మల్ని పోలీసులు చిత్రహింసలకు గురి చేశారు. ఆ వీడియో కాల్స్ కానీ చాలా అంశాలు కూడా రజనీ గారికి తెలుసు అని ఐటీడీపీ సమన్వయకర్త ఎవరో పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంటే ఇది ఫ్యాంటసీ కొత్త ట్రెండ్ ఏంటో, తమ రాజకీయ ప్రత్యర్థులను జైల్లో పెట్టించో లేదంటే పోలీసులు కస్టడీలోకి తీసుకున్నప్పుడు దాన్ని వాళ్ళని హింసించి వాళ్ళని కొట్టించి అది వీడియో కాల్లో చూడడము, సీసీటీవీ ఫుటేజ్లో చూడడం అనేది ఖచ్చితంగా కొత్త ట్రెండ్, చెత్త ట్రెండ్. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగినవి ఇవి జరిగాయి అని ఇప్పుడు మూడు బయటకు వచ్చాయి. ఇంకా ఎన్ని జరిగాయో. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా పోలీస్ స్టేషన్లలో ప్రైవేట్ సెటిల్మెంట్లు జరిగాయి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. తెలుగుదేశం పార్టీ కీలక కార్యకర్తల్ని, యాక్టివ్ కార్యకర్తల్ని టీడీపీ తరపున బలంగా వాయిస్ వినిపించే వాళ్ళని పోలీస్ స్టేషన్లకు పిలిపించి కొట్టేవాళ్ళు. మాచర్ల లాంటి నియోజకవర్గంలోనూ, అలాగే రాయలసీమలోని కొన్ని నియోజకవర్గాల్లోనూ, చాలా నియోజకవర్గాల్లో అదే పరిస్థితి జరిగింది. రాజకీయ ప్రత్యర్థుల మీద కక్ష తీర్చుకోవడానికో లేదంటే టీడీపీ వాళ్ళని ఇంకా సైలెంట్ చేయడానికో వైసీపీ ఎమ్మెల్యేలు పోలీసులను వాడుకునేవాళ్ళు. పోలీస్ స్టేషన్కి అన్యాయంగా పిలిపించి వాళ్ళ మీద శారీరకంగా ఇబ్బంది పెట్టేవాళ్ళు. సో ఇప్పుడు ఈ మాచర్లలో ఈ కల్చర్ ఎక్కువ. మాచర్లలో ఇటువంటి సంఘటనలు చాలా జరిగాయి గత 5 ఏళ్లలో. ఎంతోమందిని పోలీస్ స్టేషన్ పిలిపించి వార్నింగ్లు ఇచ్చారు, కొట్టారు. వాళ్ళకి నచ్చకపోతే పోలీస్ స్టేషన్కి పిలిపించడం, ఏదో ఒక కేసు పెట్టడం, ఏదో ఒక కారణం చూపించడం, కొట్టడం, ఇవే జరిగాయి. సో మరి ఇవి కూడా ఏమైనా సీసీటీవీ ఫుటేజ్లో చూసారేమో అట్లా కొట్టడం, లేదా ఇవి కూడా ఏమైనా వీడియో కాల్స్లో చూపించారేమో. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగాయి అని చెప్తున్నప్పుడు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జరిగి ఆగిపోయిందా, లేదా ఆయన మంత్రులు ప్లస్ ఆయన ఎమ్మెల్యేలు కూడా ఇదే తరహా విధానాన్ని ఫాలో అయ్యారా అనేది కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఇది అయితే సాధారణ ఆరోపణ కాదు. రాజకీయాల్లో తమ రాజకీయ ప్రత్యర్థులను అరెస్ట్ చేసి చిత్రహింసలకు గురి చేసి అది అధికారంలో అత్యంత కీలకమైన స్థానంలో పవర్లో ఉన్న వ్యక్తికి వీడియోలు పంపించడమో ఆయన వీడియో కాల్లో చూడడం అనేది సాదాసీదా ఆరోపణ అయితే మాత్రం కాదన్నమాట.